సో ఇది చూసుకున్నట్టయితే ఏమైనా బాగున్నారా? సో తీస్తా మన కదిరి సంత అండి. మన కదిరి సంత ఎంట్రన్స్ ఈ వారం భారీగా కలకలలాడిపోతుంది మన మన కదిరి సంత. ఎటు చూసినా కూడా ఒకసారి చూద్దాం ధరలు ఏ విధంగా ఉన్నాయో. మూడు నుంచి ఆరు నెలల పిల్లలు ఎట్లున్నాయినా ధరలు? నువ్వు ఉండవు చెప్పు పా. పదహైదు వేలు తగ్గినాయా ఎక్కినాయి ఈ వారము?
మునగోపులు కానీ ముత్తాయిలు కానీ చేసుకుంటారు.
మునుపైన ముత్తైదైనా చేసుకున్నాడు అంటావా? పదహైదు పదహైదు వేల పదహైదున్నరనా? పదహైదున్నర పదహైదు వేల ఐదు వందలు చెప్తానండి. ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೈದು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. పంద్ర హజార్ పాంచ్ సో రూపాయలు బోల్ జోడ. బాగానే ఉన్నాయి పిల్లలు ఒక రకంగా. బట్ ఈ వారం మీద రేట్లు పెరిగినాయని అంటున్నారు మన కదిరి సంతలో. వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతా రేట్లు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి. సంత అయితే భారీగా రష్లో అయితే ఉన్నది, చూసుకోవచ్చు. ఎటు చూసినా కూడా ఫుల్ ఉండదు సంత. ఇక్కడ చూసుకుంటే మీడియం సైజ్ పిల్లలే ఉండే. అడుగుదాం అన్నకి. ఏనా ఎట్లా చెప్పినారు నాయన? ఎట్లా చెప్పినారు?
పద్నాలుగు వేలతో చెబుతాను.
పద్నాలుగు వేలు మేలేనే. అదే పదహైదున్నర చెప్తున్నారు.
అవి మన సొంతం జీవాలు ఇవి,
మాది మారి వ్యాపారం అది ఇవి.
గొర్రెలు సొంతం జీవాలు.
సో ఇవి చూసుకున్నట్టయితే పద్నాలుగు వేలు దాకానే చెప్తున్నా ఫ్రెండ్స్. ఫోర్టీన్ థౌసండ్ ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ మన కదిరి సంతలో. సో రేట్లు అయితే ఆ విధంగా చెప్తానండి ఇవి ఫోర్టీన్ ఫోర్టీన్ కే దాకా. సో ఇవి అమ్మినట్టున్నారు, తీసుకెళ్తున్నారు అనమాట. చూద్దాం ఎట్లా అమ్మినారా లేకుంటే ఎట్లా అమ్మినారా అయ్యి మళ్ళీ లోపలికి ఎత్తండి.
ఉన్నాయి ఇచ్చేటివే.
సో చూసుకుని ఉన్నాయంట ఫ్రెండ్స్ అవి. చూద్దాం ఇంకా ధరలు ఏ విధంగా ఉన్నాయి పక్కన అక్కడ అంతా. చూసుకుంటే ఎర్ర పొట్టేలు కూడా ఉన్నాయి, నెల్లూరు బ్రౌన్ కూడా ఉన్నాయన్నమాట. చూసుకుంటే నెల్లూరు బ్రౌన్. ఏం పా బాగున్నావా? ఎట్లా చెప్తున్నారు? పదమూడున్నర. తగ్గినావే నువ్వు, నువ్వు తగ్గినావే అంట. ఏం చేస్తావు ఇంకా, ఈ వారం జీవాలు ఎక్కువైనాయి. జీవాలు ఎక్కువైపోయినాయి. ఇవి వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు చెప్తానండి, థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. తేరా హజార్ పాంచ్ సో రూపాయలు బోర్రి, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಐನೂರು రూపాయలు వెళ్తారు. పిల్లలు మాత్రం బాగానే ఉన్నాయి, అన్నీ కూడా బ్రౌన్, నెల్లూరు కూడా కలిసినాయి దీంట్లో, అంటే బ్రౌన్వి. చూసుకోవచ్చు, పిల్లలు చాలా బాగున్నాయి. ఏం బా మనీ ఎట్లా చెప్తున్నారు? మన పిల్లలు ఎట్లా చెప్తున్నారు? పిల్లలు ఎట్లా చెప్తున్నారు? పన్నెండు వేలు. సో ఇది చూసుకుంటే పిల్లలు పన్నెండు వేలు దాకా చెప్తాను ఫ్రెండ్స్, ట్వెల్వ్ థౌసండ్. ಹನ್ನೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, బారా హజార్ రూపాయలు బోల్రీ. ఎవరైనా తగ్గినాయి పెరిగినాయి బా రేట్లు?
తగ్గినాయి.
తగ్గినాయి, ఆడ ఎక్కినాయి అంటండి. ఆయన జీవాలు ఎక్కువై పెట్టి అదే వస్తాంపా. సో చూసుకున్నట్టయితే ఇంకా పక్కనే ఉన్నాయి పిల్లలు. ఎట్లా చెప్తున్నారు పెద్దప్ప జత? ఎట్లా చెప్తున్నారు?
పద్నా పద్నాలుగు వేలు.
పద్నాలుగు. ఇవి చూసుకున్నట్టయితే పద్నాలుగు వేలు దాకా చెప్తాను ఫ్రెండ్స్. ఫోర్టీన్ థౌసండ్ ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. చౌదా హజార్ రూపాయలు బోల్రీ.
ఏంటి ఇక్కడ పదమూడు వేలు.
సో ఈ వారం రష్ ఎక్కువ అయిపోయింది అనమాట సంతలో. గిజ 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 ఉండదు. ఎటు చూసినా కూడా పొట్టేలు, ఎటు చూసినా కూడా మనుషులు పొట్టేలు ఫుల్గా ఉండదు సంత. ఎట్లా చూసినా కానీ ఫుల్గా ఉన్నాయి. చిన్నపిల్లలు ఎక్కువగా వచ్చినాయి, పెద్ద పొట్టేలు ఎక్కువగా వచ్చినాయి ఈ వారం. ఈ లైన్ అంతా అడిగి అన్నీ అడగాలంటే కొద్దిగా కష్టం అయిపోతుంది, కానీ మరి చూద్దాం, ట్రై చేద్దాం. బా బాగున్నారా? ఏ ఎట్లా చెప్పినారు ఏం కదా? ఏ సో చూసుకుంటే గొర్రెలు మళ్ళీ తర్వాత మనం కావాలంటే తెలుసుకుందాం. ఇందాక ఇప్పుడు చూసుకోండి, ఈ పిల్లలన్నీ కూడా medium size, four three three months నుంచి ఫైవ్ మంత్స్ పిల్లలు అయితే వీటిలో ఉన్నాయండి. అన్నీ కలేస్తున్నారు. సో ఇట్లా కలేయడం వల్ల వాళ్ళకి ప్రాఫిట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం కలేస్తారనమాట. చూద్దాం. ఏనా ఎట్లా చెప్తున్నారు అన్న జతనా? ఎట్లా చెప్తున్నారు? పదకొండు పదమూడు ఎనిమిది. సో ఇవన్నీ చూసుకోవచ్చు. పదమూడు వేల ఎనిమిది వందలతో అయితే చెప్తున్నారండి. థర్టీన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಎಂಟುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ತೇರ ಹಜಾರ್ ಆರು ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. బాగున్నాయి పెద్ద పిల్లలు ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. అంత అంత కొద్దిగా ఉన్నాయి. చూద్దాం ఈ పిల్లలు కూడా. మనీ అంటే చెప్పినారన్నా పిల్లలు?
పన్నెండు వేల ఆరు వందలు చెప్పిన.
పన్నెండు ఆరు చూసుకుంటే పిల్లలు పన్నెండు వేల ఆరు వందలతో చెప్తాను friends. Twelve thousand six hundred, బారా హజార్ ఛ సౌ రూపాయ బోల్ రింగ్. ಹನ್ನೆರಡು ಸಾವಿರದ ಆರುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. పిల్లలు మాత్రం బాగానే ఉంటాయి, బాగా ఎక్సలెంట్గా ఉంటాయి. మన కదిరి సంతలో ఎక్కడ చూసినా కూడా పిల్లలే ఫుల్ ఈ వారం సంత. ఎవరైనా రావాలనుకుంటే ఒకసారి కదిరి సంతకైతే విజిట్ చేయండి, భారీగా ఉంటాయి పిల్లలు. చూద్దాం, చిన్నపిల్లలు ఎక్కడ దొరకట్లే, కనపడట్లే, స్టార్టింగ్లో ఉన్నాయి. బట్ చూద్దాం, ఇక్కడ అడుగుదాం. ఎటు చెప్తున్నా పిల్లలు? ఎటు చెప్తున్నా పిల్లలు? నాలుగునా? సో ఐదు వచ్చేసి ముప్పై వేలు దాకా చెప్తాను ఫ్రెండ్స్.
ఫోటో బాగా వచ్చేస్తుంది.
ఎత్తినబ్బా బాగా ఆయన ఏదైనా మాట్లాడి చెప్తే కదా, హాయ్ అంటే కదా. లవర్లు పాడ చూస్తారు అట్లా, లవర్ పాడ చూస్తారు. ముప్పై వేలు చెప్తాను ఐదు. సో ఈ మూడు వచ్చేసి ఐదు వేలు ముప్పై వేలు దాకా చెప్తాను ఫ్రెండ్స్. థర్టీ థౌసండ్ ಮೂವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ತೀಸ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. బాగానే ఉన్నాయి మూడు కూడా. ఐదు వచ్చేసి ముప్పై వేలు దాకా అయితే చెప్తున్నారు.
పక్కన చూద్దాం. ఇంకా ఇక్కడ ఎర్రబొట్టలు అయితే ఉన్నాయి. ఏం బయట చెప్తున్నా అన్నాయి? పదహైదు. సో ఇవి చూసుకున్నట్టయితే పదహైదు వేలు దాకా చెప్తాను ఫ్రెండ్స్, ఫిఫ్టీన్ థౌసండ్. ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, పంద్ర హజార్ రూపాయలు బోల్రీ. బాగానే ఉండే ఇవి కూడా పిల్లలు, ఒకసారి చూసుకోవచ్చు మీరు. వీటి ప్రైస్ విషయానికి వస్తే ఒకసారి అడుగుదాం. ఏమైనా ఎట్లా చెప్తాను అయ్యి? పదిహేడున్నర. సో ఇవి చూసుకుంటే పదిహేడు వేల ఐదు వందల దాకా చెప్తున్నారు, సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೇಳು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ, ಸತ್ರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. తెచ్చిండ్రా? ఇన్నేనా అమ్మేసిరా? ఇంతేనా? వ్యాపారం బాగానే ఉందా?
ఏం లేదప్పా
ఫుల్ రేట్లు ఎక్కువనే తగ్గినాయట కదా? తగ్గిపోయినాయంట మొత్తం అంతా. రేట్లు అయితే చూసుకోవచ్చు, మన కదిరి సంతలో రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయంట. ఏం బా బాగున్నారా? ఏ లా నిన్న వారం రాలేదా? వచ్చిండ్రా? ఎంత చెప్తున్నారు పై? ఇరవై ఒకటి. కొంచెం మీడియం సైజ్ పోటాలండి, ఇరవై ఒక్క వేలు చెప్తారు, ట్వంటీ వన్ థౌసండ్. ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, ಬಿಸ್ವ ಏಕ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ బోల్రీ. రేట్లు అయితే చెప్తున్నారు, బాగానే ఉన్నాయి. ఇది కొంచెం పెద్ద సైజు కాబట్టి మనం పెద్ద పూటలు దానివల్ల చూపించాల్సి వాటిని. మనకు ముఖ్యంగా చిన్నపిల్లలు కావాలి కాబట్టి చిన్నపిల్లల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం చక్కని. చూద్దాం ఏడున్నాయి.
ఇవి ఎన్ని ఉన్నాయి?
ఎంత చెప్తానన్న జత? ఎంత చెప్పినా అబ్బా? పన్నెండున్నర.
హాయ్ బ్రో,
బాగున్నారా? ఎక్కడి నుంచి బ్రో? సో వచ్చేసి పన్నెండున్నరతో చెప్తున్నా friends, twelve thousand five hundred, ಹನ್ನೆರಡು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ, ಬಾರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. రేట్లు చూసుకుంటే బాగానే ఉన్నాయి అన్ని ఎర్ర పిల్లలు. ఇంకా నెల్లి జుడిపి కూడా ఉన్నట్టున్నాయి, చూద్దాం ఒకసారి. ఎర్ర నెల్లి జుడిపి కూడా ఉన్నాయి. ఎర్ర పిల్లలు ఉన్నాయి, చూద్దాం. ఏంపా ఎంత చెప్పినారు పై జత? ఎంత చెప్పినారు జత?
తీసుకో ఎన్ని కావాలా?
లేదు మంది ఈడియోలే, రైతులకు తెలియజేసేది మనం, రైతులకి అట్లా.
పద్నాలుగు వేల ఐదు వందలు చెప్పిన.
పద్నాలుగు వేల ఐనూరా?
ఐదు వందలు.
పద్నాలుగు ఐదు చెప్తాను friends. Fourteen thousand five hundred, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ, ಚೌದ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. ప్రజెంట్ మనం కదిరి సంతలోనే ఉన్నాం. పిల్లల ధరలు అయితే ఆ విధంగా నడుస్తూ ఉంది.
మేలు కదా.
పక్కనే నెల్లూరు కూడా ఉన్నది. మనీనాపా? మనీయా? ఎంత చెప్పినారు? ఇయ్య
ఇక చెప్పినా పద్నాలుగు వేల ఎనిమిది.
పంతొమ్మిది ఐదు. సో ఈ నెల్లూరు జుడిపిలే, నెల్లూరు జుడిపి రేట్ ఉందా, మంది రేట్ ఉందా? నెల్లూరు జుడిపి రేట్ ఉందా, మంది రేట్ ఉందా అంటున్నా.
అంతా ఒకటేనా?
అంతా ఒకటే సొమ్ము బట్టి అంత పంతొమ్మిది ఐదా?
పద్మూడు వేల ఎనిమిది చెప్పినానా?
పదమూడు ఆరా?
పద్మూడు ఐదు.
పదమూడు వేల ఐదు వందలు దాకా చెప్తాను friends. Thirteen thousand five hundred, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ, ತೇರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. పిల్లలు అయితే చాలా బాగానే ఉన్నాయి నెల్లూరు అన్నీ కూడాను.
పదమూడు వేల ఐదు వందల దాకా అయితే చెప్తున్నారు ఇవి. చూద్దాం, ఇంకా పక్కన అయితే చాలా ఉన్నాయి. వీటి ధరలు అయితే ఒకసారి అడుగుదాము.